నేటి ప్రపంచం పోటీ ప్రపంచం. ఏ విద్యార్థి అయినా తను భవిష్యత్తులో ఐఐటి వంటి ప్రగతిశీలకమైన కోర్సులో చేరాలన్నా, బ్యాంక్ ఆఫీసర్, సివిల్ సర్వీసెస్ లాంటి ఉన్నతమైన ఉద్యోగంలో చేరాలన్నా పోటీ పరీక్ష విధిగా రాయాల్సిందే. కానీ పోటీ పరీక్షలకు విద్యార్థి విద్యాపరంగా, విశ్వాసపరంగా సన్నద్ధం కావడం నేటి పరిస్థితులలో చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. కార్పొరేట్ విద్యాసంస్థలు మాత్రమే తమ విద్యార్థులకు ఈ సౌకర్యాన్ని కలిగిస్తున్నాయి.
ఆంధ్రప్రదేశ్ విద్యా విధానంలో పెనుమార్పులకి ముఖ్య కారకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఈ సొసైటీలో ఉన్న పూరెస్ట్ ఆఫ్ the poor పిల్లలు ఎక్కడ చదువుతున్నారంటే ఈ యొక్క మున్సిపల్ స్కూల్స్లోనే. అందుకనే ముఖ్యమంత్రి గారు నీ అనుభవాన్ని ఉపయోగించి ఈ మున్సిపల్ స్కూల్స్లో ఉండే విద్యార్థులకు ఉన్నతమైన విద్యనివ్వమని ఆ ఉద్దేశంతోనే ఈ మున్సిపల్ స్కూల్స్లో ఫౌండేషన్ కోర్స్ అనేది స్టార్ట్ చేశాం.
ఆంధ్రప్రదేశ్ పట్టణ ప్రాంతాలలో నివసించే పేద, బలహీన వర్గాలకు మరియు ఆర్థికంగా వెనుకబడిన అన్ని తరగతుల ప్రజలకు తమ పిల్లల భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దే అవకాశం కల్పించింది ప్రభుత్వం.
పుస్తకాలు, బట్టలు, భోజనం అన్నీ అక్కడే పెడతారండి. బాగా చదువుతున్నారండి. మా పిల్లలకి చదువు కూడా బాగా వచ్చిందండి. ఐఐటి క్లాసులు పెడుతున్నారండి. మా పాపకి చాలా ఉపయోగపడిద్ది అని అనుకుంటున్నామండి. ప్రైవేట్ స్కూల్లో మాకు చదివించే ఓపిక లేదండి. మేము గవర్నమెంట్ స్కూల్లో చదివించుకుంటున్నాం. బాగా చదువుతున్నారండి.
6వ తరగతి నుండి 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మెరుగైన విద్యను, ఇంకా పోటీ పరీక్షల్లో పాల్గొనడానికి ప్రత్యేక శిక్షణను అందించాలన్న దృఢ సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది. విద్యారంగంలో అపారమైన అనుభవం ఉన్న మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ నారాయణ గారి సారథ్యంలో ఈ పథకం రూపుదిద్దుకుంది.
విద్యార్థులందరూ కూడా మత్స్యకార కుటుంబానికి చెందినటువంటి అతి పేద విద్యార్థులు. ఈ విద్యార్థులు మరి పై చదువులు చదువుకోవటానికి ఇతర ప్రదేశాలకు వెళ్ళి లేదా డబ్బు వెచ్చించి మరి చదువుకునే పరిస్థితిలో లేరు. గత సంవత్సరం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి ఐఐటి కెరీర్ గైడెన్స్ కోర్సు వలన గత సంవత్సరం లాభం పొందారు.
ఇక పట్టణ ప్రాంతాలలోని మున్సిపల్ హైస్కూళ్లలో చదువుతున్న పిల్లలకు ప్రభుత్వమే ఉచితంగా స్టడీ మెటీరియల్ని అందచేస్తుంది. అంతేకాకుండా వారికి మధ్యాహ్నం భోజనం కూడా ఉచితంగా అందిస్తోంది. ప్రతిరోజూ ఉదయం 1 గంట, సాయంత్రం 1 గంట ఎంచుకున్న, ఎంపిక చేయబడిన విద్యార్థిని విద్యార్థులకు ఈ ఫౌండేషన్ కోర్సులో ప్రత్యేక శిక్షణ ఇవ్వబడుతుంది.
ఈ ఐఐటి ఫౌండేషన్ నాకు చాలా ధైర్యాన్ని, పట్టుదలని కల్పించింది.
యూజ్గా ఉంది నాకు. నైన్త్ క్లాస్ నుంచి ఇప్పుడు స్టడీస్ కూడా చాలా ఈజీగా ఉన్నాయి.
ప్రభుత్వం వారు ఈ ఐఐటి పెట్టడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఐఐటి కోర్సు పెట్టినందువల్ల మీ అందరికీ మా కృతజ్ఞత.
ఈ కోర్సులో పోటీ పరీక్షలలో ఇచ్చే మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలను ఎలా అర్థం చేసుకోవాలి, వాటికి జవాబులు వ్రాయాల్సిన ఓఎంఆర్ షీట్స్లో జవాబులు ఎలా నింపాలి అన్న విషయంపై ప్రత్యేక తర్ఫీదు ఇస్తారు. ఈ పథకం మొత్తం 13 జిల్లాల్లోని పట్టణ ప్రాంతాలలోని మున్సిపల్ హైస్కూళ్లలో విజయవంతంగా చేపట్టబడి ప్రజాదరణ పొందింది.
మేము వేటకి వెళ్తామండి.
అండి. మా నాన్నగారు, మా అమ్మగారు ఎవరు చదివించలేదు పేదరికం వల్ల. అయినా సరే మా పిల్లలు అలా కాకూడదని మేము చదివించుకుంటున్నాము. వాళ్ళు మాలా కాకుండా చేపలు పట్టుకోకుండా బాగా ఉద్యోగమంతులు అవ్వాలని మేము ఆశిస్తున్నాము.
ఫౌండేషన్ కోర్సు మున్సిపల్ స్కూల్స్లో రోజు 2 పీరియడ్లు అరేంజ్ చేసాం. వారానికి 12 పీరియడ్లు. ఎవ్రీ వీక్ కార్పొరేట్ స్కూల్ లాగానే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ పెట్టి ఎప్పటికప్పుడు మార్క్స్ వాళ్ళకి ఇచ్చి అనలైజ్ చేసి ప్రతి పిల్లవాడు ఏ కాన్సెప్ట్లో ఏ చాప్టర్లో వీక్గా ఉన్నాడు, ఏ కాన్సెప్ట్లో వీక్గా ఉన్నాడు ఐడెంటిఫై చేసి ఆ కాన్సెప్ట్ మీద ఆ పిల్లవాడికి కాస్త అడిషనల్గా ఇన్పుట్ ఇవ్వటం వల్ల ఆ పిల్లవాడికి ఆ సబ్జెక్ట్లో ఉండే లోపాలు పోతాయి. గవర్నమెంట్ అన్ని స్కూల్స్లో చేస్తుంది. అయితే నా ఆధ్వర్యంలో ఉన్న మున్సిపల్ స్కూల్స్లో ఖచ్చితంగా 2019కి ఈ రాష్ట్రంలో కాంపిటేటివ్లో వచ్చే ఎగ్జామ్స్లో మెజారిటీ స్టూడెంట్స్ ఈ యొక్క మున్సిపల్ స్కూల్స్ నుంచి వచ్చే విధంగా తీర్చిదిద్దడమే ఈ ఫౌండేషన్ కోర్సు యొక్క ముఖ్య లక్ష్యం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నగర ప్రాంతాలలోని మున్సిపల్ స్కూళ్లలో చదివే విద్యార్థినీ విద్యార్థులకు ఇది ఒక వరం. వారు తమ తల్లిదండ్రుల్లా కూలీ పని, రోల్డ్ గోల్డ్ పని, చేపలు పట్టడం లాంటివి చేయకుండా పోటీ పరీక్షల్లో పాల్గొని పెద్ద పెద్ద ఉద్యోగాలు సంపాదించుకుని సమాజంలో ఉన్నత స్థానాలకు ఎదగడానికి ఈ పథకం ప్రత్యేకమైన అవకాశాన్ని కలిగిస్తోంది. ఈ పథకాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లి ఎక్కువ మంది విద్యార్థినీ విద్యార్థులకు దీని పట్ల అవగాహన కల్పించి వారి భవిష్యత్తుకు బంగారు బాట వెయ్యటమే మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ నారాయణ గార్ల ముఖ్య ఉద్దేశం.
ఇటువంటి చక్కటి అవకాశాన్ని అందజేసిన ప్రభుత్వానికి నేను సర్వదా కృతజ్ఞురాలిని. మా పాఠశాల విద్యా కుటుంబం తరపున మంత్రి శ్రీ నారాయణ గారికి నేను ధన్యవాదాలు అర్పించుకుంటున్నాను.